హాయ్. స్త్రీ దేవుడికి ఇలా అడుగుతుందంట, దేవుడా పురుషుడిని అంత స్ట్రాంగ్గా పుట్టించావు కదా, అంత బలవంతుడుగా, నన్నెందుకయ్యా ఇంత బలహీనంగా పుట్టించావు అని అడుగుద్దంట. దానికి దేవుడు ఏం సమాధానం చెప్పాడో తెలుసా? తల్లి, నువ్వు కడుపుతో ఉండి నొప్పులు పడి ఒక మగవాడు జన్మకి కారకురాలువై పాలించి లాలించి తిండి పెట్టి ఓపికతో వాళ్ళని బుజ్జగిస్తూ లాలిస్తూ పెంచి పెద్ద చేస్తున్నావంటే ఆ ధైర్యం ఆ సాహసం ఎవరిదో కాదు, స్త్రీ యొక్క బలం. స్త్రీయే బలవంతురాలు, పురుషుడు బలవంతుడు కాదు అని కాదు, పురుషుడి కన్నా స్త్రీ చాలా గొప్పది, నువ్వు చాలా గొప్ప.